Hello, welcome to my channel. ఈరోజు నేను విజయవాడ వచ్చాను. ఎందుకు అంటే ఈరోజు ఫంక్షన్ ఉంది, దానికోసం వచ్చాను. ఇప్పుడు మా అన్నయ్య వాళ్ళ ఇంటికి ఇప్పుడే వెళ్తున్నాను.
వస్తాం. గెస్ట్
స్టార్ట్ అయిపోయింది. ఇక మా వదిన.
Hi, hello, welcome to my
friends, Lasya ఫ్రెండ్సా మీరు? ఓకే. ఇగో మా బామ్మగారు.
ఏంటో ఫారెన్ నుంచి వచ్చారు. ఫారెన్ గారు, ఫారెన్ గారు, బంగారు తల్లి, బంగారం.
నువ్వేనా? ఎవరు అనుకున్నారు? బాగున్నావమ్మా?
బాగుంది.
ఏడి పిల్లలేరి?
పిల్లలు బాగాలేదు పాపకి.
ఇటు అప్పుడు వీడియో మొదలెట్టావే.
ఇగో మా అక్క, మా అక్క అల్లుడు
ఎవరు చూపిస్తున్నావే?
మధు వచ్చారు.
మరి ఎవరు చూపిస్తున్నావే?
ఆ.
హాయ్ హాయ్. వదిలేసి రండి ఆఫీస్. బాగున్నారా?
ఎప్పుడైసా?
చాలా రోజులు అయింది చూసి.
చూస్తాలేమ్మా.
అయ్యో ఏంటండి.
ఉంటారులేండి
లేదు, ఈ మధ్య 10 రోజుల క్రితం.
అవునా? నీరసం అయ్యారా? ఆహా.
హలో గాయత్రి. హలో, ఇది మా హీరోయిన్ ఇక్కడే ఉంది. కొత్త పెళ్లి కూతురు.
కొత్త పిల్లలు వచ్చిందండి.
పాత అయిపోయి.
బాగున్నా? బాగున్నా. అక్కర్లేదు.
బాగున్నారా బాబాయ్?
అమ్మ చెప్పింది ఇంకా.
ఎస్, మీకు ఒకసారి పోస్ట్ చూపిస్తాను.
సోనీకి రావాలి అక్కోయ్.
ఎందుకు రా, రెడీ వెళ్ళిపోద్ది.
2 రోజుల ముందు ఒక రోజు కాదు. అదే.
అన్ని పనులు చూసుకుంటారు, సరేనా? మీకు ఇంట్లో ఇబ్బంది ఏంటి లేకుండా.
ఆ.
తిరుగుతాం కదా, కుర్రోడు నేను తిరుగుతాం. ఏలూరు, తాడేపల్లిగూడెం.
గాయత్రికి నుంచో.
రెడీ అందరూ కూడా?
బాగుంది డ్రెస్.
సరిపోద్దా?
ఏది లావణ్య?
Action.
ఏ కళ్ళద్దాలు ఎక్కడ పెట్టింది అక్కడ నేను ఇచ్చిందా?
Okay, ready, 1 2 3 action. 1 2 3 action.
Smile, smile, smile.
Pose. 1 2 3 action. తిరగాలి.
Smile.
Ready, 1 2 3 action. Rotate.
Action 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 వెయ్యాలి.
పగిలిపోయిద్ది పాపం. పెట్టు.
Okay, one more, one more, మళ్ళీ మళ్ళీ స్మైల్.
బింది పగిలిపోద్ది కాదు, పడిపోతే నా కాలేమైపోద్దని చూసుకుంటుంది లాస్ట్ కదా.
ఒకసారి నవ్వు చూడు ఎలాగా చిన్న, ఒకసారి నవ్వు చూడు ఎలాగా. Smile smile. Right.
శాంతి గారు ఏదో నవ్వించండి లాస్ట్, నవ్వాలంట.
వాటర్, కూలింగ్ వాటర్ కొన్ని ఏంటి
మేము చెప్పిన దానికి నవ్వట్లేదు.
స్మైల్ ఇవ్వాలి. Chin down, chin down,
cooling water ఉన్నాయి.
లేకపోతే షర్మిల గారు అని నవ్వించారు.
chin down, స్మైల్.
షర్మిల గారు నవ్వడం స్టార్ట్ చేయాలి.
ఎల్లో వేసారు మీ అన్ని కష్టపడి
అదే మరీ కష్టపడి లైట్ ఎల్లో వేసారు.
మాధురి.
కళ్ళద్దాలు పెట్టుకుంటారా?
ఇచ్చి ఇచ్చి
వాచ్ కట్టలేదు, వాచ్ గోల్మాల్.
లోపలికి వెళ్ళిపోండి. పడతారు, లేకపోతే వద్దులేండి.
వద్దులే, మీ ఇద్దరు ఫ్రీగా ఉండండి.
మామూలు నేను చెప్తున్నా, కొంచెం దగ్గరికి ఏమన్నా పాసిబుల్
అది వాళ్ళది అవ్వదు, పేరెంట్స్ అవ్వదు, ఎందుకంటే.
అమ్మయ్య మర్చిపోలేదు, వేసారు. కొంచెం దగ్గరికి రండి.
చేసుకోండి. ఇంకా రెడీ చేసుకోండి, రెడీ చేసుకోండి. వన్ సెకండ్. ఆ కెమెరా కంట్రోల్
Sir, chin down sir. చిన్న హ్యాండ్స్ సార్, స్పెక్స్ కింద పెట్టేసుకో సార్.
లాస్ట్ సిక్స్ పెట్స్ పెడతా.
స్మైల్తో ఉండాలి చక్కగా.
ఈ హ్యాండ్.
ఈ కెమెరాకి ఒకసారి. లేదు, ఇప్పుడు బాగానే ఉంది.
Okay.
Just one thing.
మీద ఏంటి తన మీద? చాలు. ఓకే, స్మైల్ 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 ఇవ్వాలి.
సరే, అయిపోయి కాల్ చేస్తాను.
ఓకే.
ఓకే,
నాసే, నువ్వు మధ్యలో కూర్చుంటావా? మేము
కూర్చోన్నా పర్వాలేదు,
నువ్వు కూర్చో మధ్యలో.
కొంచెం ముందుకు వేసుకోండి.
కూర్చో.
స్టూల్ కొంచెం ముందుకు వేసుకోండి.
కూర్చోండి అక్కర్లేదు.
నువ్వు కూర్చుని మేమందరం నుంచుంటాం.
Okay, smile smile.
Photo కోసం కాకుండా న్యాచురల్గా ఉంది.
అటు ఇటు చూసుకున్నాం, ఒకరికొకరు చూసుకున్నాం.
కనిపించింది. ఈ కెమెరాకి వెళ్ళి చూడండి. ఎస్, అట్లా. ఇంకొకరు కూడా ఇటు కూర్చోండి, బాగుంటుంది ఎవరైనా. ఇప్పుడు మీ దగ్గరికి ఉండండి కాస్త,
కొంచెం వెనక్కి జరగండి.
ఓకేనా? అట్లా.
Okay, smile smile smile.
Problem
ఒకసారి చూస్తాను ఆన్ అయిందా.
అంతేరా.
ఓకే అన్నా, స్మైల్ అన్నా. ఒకటి మామూలుగా ఓకే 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 smile smile. Okay
ఇక్కడ నుంచి రావట్లేదు, చూడలేదా?
ఓకేనండి. చిన్న ఒకసారి చూడవా?
ముందే ఫోటో తీసి
స్మైల్ స్మైల్.
తీసారా లేదు? రండి, ఇంక మేమందరం దిగుతాంలే, మీరిద్దరు దిగేస్తే పని అయిపోయింది.
ముందే చూస్తుందా?
చాలండి చాలు.
అబ్బా
చేతి
సచివాలయం వినిపిస్తుంది మీ ముద్దు.
చిన్న నువ్వు కూడా పెట్టమ్మా, నువ్వు కూడా పెట్టు. మా హ్యాండ్ తీయండి, హ్యాండ్ తీయండి మీరు. ఓకే
నీది విజయవాడలే ఉంది నీ ముద్దు సౌండ్.
అక్క అయ్యా అమ్మ
ఒకసారి ఆగండి, ఒకసారి ఆగండి.
నాన్న ఇదిగో పెద్దమ్మ దగ్గరికి వెళ్ళు.
పెద్దమ్మ దగ్గరికి అక్క, లేకపోతే నువ్వు లోపలికి వచ్చి.
లోపలికి వచ్చేయండి.
అన్న కూడా వెళ్తా.
మీరు కిస్ కిస్ పెట్టండి.
ఆహా
తర్వాత వద్దులే అమ్మమ్మ.
అక్క వదినా మీరు కూడా వెళ్ళండి నలుగురు.
ఓకే, ఒకసారి చూడండి అలాగే.
వాళ్ళు నలుగురు తీయండి.
నలుగురు.
Smile smile.
Smile ఇవ్వాలి
పాపగా
ఆ పాపకి.
పాప కాదు, వాళ్ళిద్దరు కూడా.
కొంచెం కొంచెం
మీరు మీరు వేయండి.
ఒక్క నిమిషం అండి.
ఒకసారి అనుకుంటున్నా. గాయత్రి సరే.
ఒక్క పొడి ఎందుకు ఉండాలా?
సరే ఏంటి నెక్స్ట్?
అండి ఒకళ్ళు ఇటు ఇచ్చేయండి.
అందరూ ఒక పర్సన్ నువ్వు అక్కడ వేరే.
కొంచెం వెనక్కి జరగండి.
స్టూల్ కింద పెట్టండి, స్టూల్ మీద.
అందరూ పట్టుకోండి.
అందరినీ ఓలేయమనండి.
ఒక్క నిమిషం ఆగండి, ఆగండి.
ఒక హాఫ్ అన్ అవర్ పట్టింది.
చేస్తాను.
స్మైల్ ఇవ్వాలండి.
ఏమైంది?
అయ్యో అప్పటి నుంచి ఉన్నావా అక్కడ?
ఎవరి స్వార్థం వాళ్ళది ఉంటుంది, ఏం కంగారు పడకు, ఇక్కడే అనుభవిస్తారు.
స్మైల్ స్మైల్ ఇవ్వాలి. చిన్న ఒకసారి smile smile smile.
Okay, next.
ఇది అక్షంతలు అక్షంతలు వేయండి, అక్షంతలు వేయండి.
ఈ హ్యాండ్ ఇలా పెట్టండి. Okay, smile smile.
కోరిక.
స్మైల్.
కోరిక.
పాప వైపు చూడండి, నా వైపు కాదు, పాపకి. పాప వైపు చూడండి.
తర్వాత నెక్స్ట్.
ఓకే.
ఫోటోలు బాగా పడతారులేండి, అటు చూడకుండా.
ఓకేనండి.
ఇంకొక ఇద్దరు అండి తర్వాత. ఇంకొక ఇద్దరు. ఇంకొక ఇద్దరు వచ్చారు. విజయలక్ష్మి గారు, భవానీ గారు.
అక్షంతలు వేస్తే చూడండి ఒకసారి.
పట్టు లాంటి
ఉన్న కాకపోతే అట్లా అనండి.
బౌల్ పంపే.
కాదు, పట్టు లాంటి మృదువైన చర్మం.
ఇటు కావాల్సింది మీకు చెప్పాలి.
ఇది వర్షిత, ఇది పెట్టండి తరుణ్ అలా చేసి ఒక ఫోటో చేయి.
హ్యాండ్కి ఎట్లా రాయండి, తర్వాత ఇట్లా ఇట్లా రాయండి, తర్వాత పోస్ట్ చెప్తాను.
గాయత్రి.
న్యాచురల్ చేసే.
కాదు.
అదే.
గాయత్రి, సంతూర్ షేప్ అడ్వర్టైజ్మెంట్
రాసి తెల్లవచ్చులు వెంగి ఈ రోజుకి.
సరిపోద్దా వైట్?
ఒకసారి రాయాలి రాయాలి, నేను చెప్తాను, రాయండి.
ఇంకెక్కువైనా బాగోదు.
ఫేస్కి రాయండి, నుదురు పైన రాయండి ఒకసారి.
హ్యాండ్స్ పెట్టుకోండి ఇద్దరు. చిన్న హ్యాండ్స్ ఇవ్వమ్మ ఒకసారి.
హ్యాండ్స్ లేకపోతే ఇలా సరౌండింగ్?
కాదు, కాదు. అది ఒక పిక్ తీసి వాళ్ళకి.
తర్వాత.
ఓకే, నా వైపు కాదు, తన వైపు చూడండి. రాయండి, చేతులకు రాయండి, ఇక్కడ కావాలి మొత్తం. స్మైల్ ఇవ్వాలి, స్మైల్ స్మైల్. చిన్న స్మైల్ ఇవ్వాలమ్మా. కొంచెం డౌన్ అవ్వండి మీరు కూడా.
Wait wait wait, one second, one second, one second. కొంచెం డౌన్ అవ్వండి మీరు.
కొంచెం డౌన్.
చున్నీ ముందు లాగి.
Okay, ready?
చున్నీ ముందు లాగి. పెట్టేసిలే, ఎలాగ అయిపోద్ది, పసుపు అయిపోద్ది. లాగేలే. పసుపు అయిపోద్దిలే ఎలాగన్నా.
సరే, రెడీయా? రైట్.
హెయిర్ ముందుకు వేసుకో.
ఓకే, హెయిర్ బ్యాక్ సైడ్ కానీ. చాలు చాలు. ఓకే, రెడీ, రాయండి, మీరు రాయండి ఫస్ట్.
నువ్వు రాయలే.
స్మైల్ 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 ఇవ్వాలి.
అక్కర్లేదు,
స్మైల్ ఇవ్వాలి.
ఒకసారి మీరు రిలాక్స్ అవ్వండి ఒకసారి ఇద్దరు.
చిన్న స్మైల్ రా.
ఫేస్కి రాయాలి.
టైం ఉంది లాస్య, ఆగు.
లే, ఫేస్కి రాయాలి అక్కయ్యకి.
Face correct.
ఇప్పుడు స్మైల్ వస్తుంది.
మూతికి రాసే.
మమ్మీ.
మమ్మీకి.
మమ్మీకి
మమ్మీకి
ఒకసారి చిన్న ఒకసారి హ్యాండ్స్ తీసావా? ఓకే రండి ఒకసారి అమ్మ వైపు చూడండి, నా వైపు. ఓకే స్మైల్ స్మైల్, అలాగే ఉండండి.
నుంచి వస్తుంది ఫోటో మీకు.
మేడం మేడం చాలు రండి, చాలు చాలు చాలు, కొంచెం అట్లా జరగండి.
సరిపోద్దిలేండి, వాళ్ళు జాయిన్ అవుతారంట.
అంటే అన్ని చేతులు దగ్గర దగ్గర అయిపోయి ఏం రాదు అక్కడ.
కాదు వెళ్ళిపోయింది పాప. తీస్తున్నారులే.
ఓకే అండి, హ్యాండ్స్ కొంచెం సిక్స్ పెట్టండి. కొంచెం ముందుకు కొంచెం చిన్న ఒకసారి ఈ హ్యాండ్ ఇలా, ఈ హ్యాండ్ ఇలా.
డ్రై అయిపోయినా ఎవరైనా ఒక ఇద్దరు రండి, తుడుచుకో బాగా. ఈ తడి ఉండకూడదు, లేదు ఈ ముద్దలు ముద్దలు అంటుకుంటుంది బాగా. అది డ్రై ఈ లోపల ఆరబెట్టు. నువ్వు కూడా తీసుకో. ఆరిపోయినా కొంచెం
వాటర్ సరిపోదేమో కదా, వాటర్ సరిపోదేమో.
నువ్వు ఎప్పుడు వీడియోలు ఉండను ఉండను అంటావుగా, ఇప్పుడు మొత్తం నీవే.
పైన హెయిర్
పైనుంచి.
ఓకే మీరు పోయండి వెనకాల, మీరు కూడా కాస్త ముందుకు వచ్చి.
ఏమంటే వస్తూనే ఉండండి మీరు.
ఇక్కడ నుంచి ఇవన్నీ అందించి
పోయడానికేనా? అలాగే.
ఆ?
ఏమో.
జస్ట్ మనకు ఒక పిక్ వస్తే అయిపోయింది. ఓకే మీరు పోసేయండి వెనకాల, మీరు కూడా అయిపోయింది. కొంచెం మీరు ముందుకు వచ్చేసేసి.
దీనికోసమే కదా.
ఓకే అమ్మాయి బస్సు ముందుకు రండి. మీరు ముందుకు రండి, ముందుకు రావాలి. ఓకే రెడీ పోసేయండి.
ఫాస్ట్గా.
ఓకే సార్ వదిలేసేయండి. ఏ అట్లానే
ఎక్కువ అలా ఫోర్స్ పెడితే బాగా వస్తాయి.
మీరు వీడియో తీస్తున్నారు.
మీకు షేర్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేయండి.
ఓకే ఓకే, నెక్స్ట్ రండి. ఇంకా
నా టవల్ తీసావా? భుజం మీద టవల్ తీసావా?
జల్లెడ పట్టుకోండి, జల్లెడ పట్టుకోండి. ఫస్ట్ మీరు పోయండి, తర్వాత మీరు పోయండి. ఒకరు జల్లెడ పట్టుకుంటే ఒకరు
అట్లా పెట్టండి, నీ ఫేస్ కనపడదు.
రైట్.
చూడాలా అటువైపు?
అటే చూడండి, కెమెరా లేవు.
కిందకి పెంచే కనిపిస్తుంది, అంటే తను మొత్తం కనిపించదు.
ఓకేనా? ఇబ్బంది అనిపిస్తే కళ్ళజోడు
ఒక్క స్టిల్ తీ.
సరే, ఏం కాదు, పెట్టుకోవచ్చు.
బ్రో.
లాస్య.
అయిపోయింది.
నెక్స్ట్ స్టిల్ అయిపోయింది, అయిపోయింది. ఇంకోసారి.
ఓకే, నెక్స్ట్ పోయండి.
పోసండి, పోసండి. లాస్ట్ ఇచ్చుడు.
ఓకేనా? నెక్స్ట్ రండి.
ఏంటి?
పువ్వులు ఏం చేస్తారు ఇమీడియట్లీ?
నీళ్ళు పోతురండి.
Next, next.
Okay, last ఇచ్చుడమ్మా.
నెక్స్ట్ పాపకి అమ్మా.
నీళ్ళు ఇస్తావమ్మా? వేస్తావా? వెయ్యి వెయ్యి.
వెయిట్, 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 నేను చెప్తాను, అవి కూడా చెప్తాను నేను. వేస్తాను, చెప్తాను. అరే, ఇది నెక్స్ట్ ఇలా పెట్టాను. వెయిట్ పాజీ.
అంకిల్ వేయమా?
ఒక నిమిషం ఆగండి. ఇది అయిపోయినాయి మంగళస్థానం అయిపోయాక ఎదురు.
ఓకే, పోయమ్మా. చిన్న.